Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు fabrics అయితే చూపిస్తానండి. న్యూ fabrics కూడా యాడ్ అయినాయి, సో అవి కూడా చూపిస్తానండి. మీకు ఏదైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్స్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపిస్తాను. Fabrics అయితే నిజంగా చాలా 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 ఆసంగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉన్నాయి. మీరు బయట ఎక్కడైనా సరే ఆ fabrics 250 300 కన్నా తక్కువ అయితే లేదు ఫ్రెండ్స్ దాని సేలింగ్ అనేది. సో మన కలెక్షన్లో అయితే మీకు రీజనబుల్ ప్రైస్లో అండి, జస్ట్ 100 రూపీస్ మాత్రమే పర్ మీటర్ అయితే మీకు అవైలబిలిటీ ఉన్నాయండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు 5 మీటర్స్ దాకా తీసుకుంటే షిప్పింగ్ అనేది 50 రూపీస్ ఉంటుంది అండి, ఓకేనా? అండ్ దానికంటే ఎక్కువ తీసుకుంటే నేను వెయిట్ ప్రకారం షిప్పింగ్ అనేది చెప్తాను. కేజీకి 70 రూపీస్ అండి షిప్పింగ్ అనేది. సో మీరు పర్చేస్ చేసిన దాన్ని బట్టి నేను షిప్పింగ్ ఎంత అవుతుందో మెన్షన్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్? షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఇదిగోండి, మొన్న చూపించాను కదా ఫ్రెండ్స్ థాను పింక్ కలర్లో. సో ఇందులో ఈ కలర్ కూడా అవైలబుల్, ప్లాస్టిక్ మిర్రర్స్తో ఈ కలర్. బట్ ఫొటోస్ అనేది దీనికి క్యాప్చర్ అండి. నా మొబైల్ పాత మొబైల్ ఉందండి, దానికి ఫొటోస్ అనేది సరిగ్గా క్యాప్చర్, దానిలోనే వాట్సాప్ ఉందండి. ఇప్పుడు మీకు వీడియోలో ఎగ్జాక్ట్లీ కలర్స్ ఏమున్నాయి సేమ్ యాజ్ it is అదే కలర్స్ అండి, ఓకేనా? ఈ విధంగా అయితే ఉంటుంది, చాలా సూపర్ ఉందండి. మీరు లెహంగాస్ అయినా, లాంగ్ ఫ్రాక్స్ అయినా, అండ్ బ్లౌజ్ అయినా మీ ఇష్టం అండి, ఎలా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీరు చూసి సెలెక్ట్ చేసుకొని మీకు ఏ విధంగా నచ్చుతుందో ఆ విధంగా మీరు fabrics అనేది తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు స్టిచ్చింగ్ పర్పస్ ఎలా సెట్ అవుతుందో దాన్ని బట్టి తీసుకోండి. ఫ్యాబ్రిక్ సూపర్ ఉన్నాయండి, ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఉన్నాయి. సో పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరు చాలా బాగా ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారండి. Fabrics అయితే ఎక్సలెంట్ ఉన్నాయి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను fabrics చాలా న్యూ కలెక్షన్ కూడా ఉన్నాయి, మొన్నటి fabrics కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. సో ఏదైనా fabrics అండి, ఈ వీడియో అనేది నేను లింక్ అనేది అదే ఎప్పుడైనా సరే చేస్తాను, దాంట్లో కూడా లింక్ అనేది సెండ్ చేస్తానండి, ఓకేనా? ఈ విధంగా అయితే ఉంది, చాలా సూపర్ ఉంది. నేను ప్లాస్టిక్ మిర్రర్స్తో వచ్చి ఈ విధంగా థ్రెడ్ వర్క్తో చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఠాన్ అనేది చాలా సూపర్ ఉన్నాయి. మీకు ఎన్ని మీటర్ కావాలో దాన్ని బట్టి నేను fabrics అనేది కట్ చేస్తానండి, ఓకేనా? మీటర్ వచ్చేప్పటికి 100 రూపీస్ అండి. ఇది వచ్చేప్పటికి మీకు రాయల్ బ్లూ కాంబినేషన్ అండి, నెట్టెడ్ మీద టోటల్లీ సీక్వెన్స్తో అయితే ఈ విధంగా సీక్వెన్స్తో అయితే వచ్చేసింది. రాయల్ బ్లూ కలర్ అండి, పర్పుల్ కాదు, రాయల్ బ్లూ. చాలా చాలా సూపర్ ఉన్నాయండి. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్న అండ్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న చాలా ఎక్సలెంట్ ఎలిగెంట్ ఉన్నాయి. అండ్ నా సజెషన్ ఏమంటే, ఇవి చాలామంది శారీస్కి తీసుకున్నారండి ఈ ఎలిఫెంట్ డిజైన్లో రాయల్ బ్లూది. ఇప్పుడు దీని మీదకి ఈ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే అలా అయినా సెట్ చేసుకోవచ్చు, చాలా సూపర్ ఉంటుందండి కాంబినేషన్. అలా కాకుండా ఇది లెహంగా స్టిచ్ చేసి ఇది బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న ఇంకా సూపర్ ఉంటుందండి. పిల్లలకి హాఫ్ శారీ ప్యాటర్న్ స్టిచ్ చేయించుకున్న ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీరు స్టిచ్చింగ్ పర్పస్లో సెట్ అనేది చేసుకొని తీసుకోండి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ చాలామంది అడుగుతున్నారు దీని పేరు ఏంటి అని, బట్ ఇది కాటన్లో కూడా లేదండి. బట్ న్యూ ఉంది ఫ్యాబ్రిక్ అనేది, మంచి సాఫ్ట్ ఉంది. అండ్ ఏమంటే మీరు ఇలా ఇది సింక్ అవ్వడం కానీ అలాంటి ఏం లేదండి. ఫ్యాబ్రిక్స్ కలర్ పోవడం కానీ అలాంటి కొద్ది కూడా ఏం లేదు. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఈ ఎలిఫెంట్ డిజైన్లో మొన్న ఎలిఫెంట్ డిజైన్లో రాయల్ బ్లూ చూపించాను కదా, ఇందులో ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో 2 కలర్స్ are 3 colours ఉన్నాయండి. 2 కలర్స్ ఏమో ఉన్నాయి, నేను చూపించేసాను అవి కూడా. ఇది కూడా థాన్ చాలా ఉందండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ జస్ట్ నేను అవైలబిలిటీ అదే మీకు థాన్స్లో డిజైన్ ఏమేమి ఉన్నాయో అది చూపించేస్తాను. నిజంగా అండి ఫ్యాబ్రిక్ అని చాలా సూపర్ ఉన్నాయండి. నాకు నచ్చింది, ఈ విధంగా బాగా సెట్ అవుతుందని చెప్పాను. మీ ఇష్టం అండి, మళ్ళీ మీరు ఎలా అయినా వెయిట్ చేయొచ్చు. నా సజెషన్ అయితే మీకు చెప్పాను, ఓకేనా. నెక్స్ట్ ఈ కలర్లో ఎలిఫెంట్ డిజైన్లో ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది మీకు కనకాంబరం షేడ్ ఐడియా ఉంటుంది కదండి, ఆ కలర్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్. అది అయితే కనకాంబరం షేడ్, ఇది అయితే మీకు ఈ కలర్ కొంచెం డిఫరెంట్ ఉందండి. బట్ బ్యూటిఫుల్, రెడ్ కూడా కాదండి, పింక్ కూడా కాదు, రెడ్ కూడా కాదు, డిఫరెంట్ ఉంది కలర్ అయితే చాలా సూపర్. ఇది కూడా ఎలిఫెంట్ డిజైన్లో ఈ కలర్ ఉంది. దీని మీదకు నాకు నచ్చింది ఈ ఫ్యాబ్రిక్, అదే సేమ్ నెట్టెడ్లో ఈ కలర్ అయినా పేరప్ చేసుకోవచ్చు ఈ విధంగా. సో మీ ఇష్టం అండి, ఇలా అయినా స్టిచ్ చేయొచ్చు. నెట్టెడ్లో ఈ కలర్ కూడా అవైలబుల్. ఇది వచ్చేప్పటికి మీకు రామా కలర్లో అయితే అవుతుంది, బట్ వీడియోలో మీకు కొంచెం స్కై బ్లూ లాగా అయితే పడుతుంది ఈ విధంగా. ఇది కూడా థాన్ అయితే చాలా 20 మీటర్స్ ఆ 25 మీటర్స్ దాకా ఉందండి థాన్ అనేది. సో హ్యాపీగా తీసుకోవచ్చు, చాలా సూపర్ ఉన్నాయండి, ఓకేనా. ఈ 2 కలర్స్ చూపించాను ఎలిఫెంట్ డిజైన్లో. నెక్స్ట్ ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. మొన్న ఇంతకుముందు వీడియోలో చాలా వరకు అడిగారు, చాలామంది అడిగారండి ఫ్యాబ్రిక్ అనేది. ఈ కలర్ కూడా available, maroon red colour, coffee కలర్లో కొంచెం మెరూన్ రిచ్ కలర్ ఉంది కదా, ఆ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ డిజైన్ కూడా వచ్చేసిందండి. ఇది కూడా మీకు లెహంగాస్ అయితే స్టిచ్ చేయించుకుంటే చాలా బ్యూటిఫుల్ ఉంటాయండి. అండ్ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు ఈ హ్యాండ్స్కి డిజైన్ పెట్టుకొని ఈ విధంగా. ఇది అయితే కొంచెం సాఫ్ట్ ఉందండి meterial అనేది, బ్లౌజ్కైనా హ్యాపీగా సెట్ అవుతుంది. పిల్లలకి లెహంగాస్ మీదకి బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు, చాలా సెట్ అవుతుందండి. ఈ విధంగా కలంకారీ డిజైన్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది కదండి కలంకారీ డిజైన్ అనేది. ఈ విధంగా డిజైన్ బార్డర్ అనేది మీకు 2 సైడ్ వచ్చేస్తుంది, పైన భాగం కింద 2 సైడ్ అనేది ఈ బార్డర్ వచ్చేస్తుంది, మధ్యలో ఈ బూటీస్ అనేది వచ్చేస్తుంది. చాలా సూపర్. ఇది కూడా థాన్ చాలా ఉందండి. ఇందులో కలర్ కూడా ఉంది, చూపిస్తానండి ఈ వీడియోలో అన్నీ మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. నెక్స్ట్ థాన్ వచ్చేప్పటికి ఈ ఆరెంజ్ కలర్లో అండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది.
ఈ విధంగా అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. ఆరెంజ్ కలర్ కూడా మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ అండ్ లెహంగాస్ మీదకి బ్లౌజెస్ కానీ ఎలా అయినా మీరు స్టిచ్చింగ్ దాన్ని బట్టి ఆ లుకింగ్ అనేది ఉంటుందండి. ఓకేనా. నెక్స్ట్ పింక్ కలర్ అండి, కొంచెమే ఉంది థాన్ అనేది ఇది పింక్ కలర్లో. సో ఓకేనా వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. పింక్లో కొంచెం మాత్రమే ఉందండి. అండ్ ఈ కలర్ కూడా కొంచెమే ఉందండి. ఈ పింక్ కలర్ కూడా కొంచెమే. ఇందులో వేరే కలర్ అయితే చాలా ఉందండి, 20 మీటర్స్ దాకా థాన్ ఉంది. రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఆరెంజ్లో అయితే చాలా ఉందండి. పింక్లో అయితే జస్ట్ ఈ ఒక 5 మీటర్స్ are 4 metres ఏమో ఉన్నాయండి. నేను చెక్ చేస్తాను. ఈ డిజైన్ కూడా ఇది లెహంగాస్ పర్పస్ అయితే బ్యూటిఫుల్ ఉంటుంది లెహంగా స్టిచ్ చేస్తే. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదిగోండి, ఇది కూడా మీకు బ్లౌజ్ అని అండ్ లెహంగాస్ మీదకి బ్లౌజ్ కానీ స్టిచ్చింగ్ కూడా చాలా సూపర్ ఉంటాయండి. ఈ దాని కూడా అవైలబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఇది కొంచెము రా సిల్క్లో మెత్తగా ఉంటుంది, ఆ విధంగా అయితే వచ్చేస్తుంది. రా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది దీని మీదకి. అండ్ ఇందులో నావీ బ్లూ కూడా అవైలబుల్ ఉంది. ఈ బూటీస్లో మెహందీ ఉంది, ప్యారెట్ గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, అండ్ నావీ బ్లూ ఉంది, వైట్ కలర్ కూడా ఉంది. ఈ డిజైన్లో అయితే మీకు కలర్స్ అనేది అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా సూపర్ ఉందండి. ఈ డిజైన్ కూడా మీకు ఎక్సలెంట్ ఎలిఫెంట్ డిజైన్, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉందండి. ఈ డిజైన్ కూడా మీకు ఈ విధంగా డిజైన్ కాన్సెప్ట్ అయితే ఈ విధంగా పైన బూటీస్ వచ్చేసి అండ్ థాన్ అయితే ఇది కిడ్స్కి లెహంగా స్టిచ్ చేయించుకుంటే ఫ్రెండ్ చాలా చాలా సూపర్ ఉంటాయి ఇవి. అండ్ నెక్స్ట్ ఇది రెడ్ మనం చూపించాను కదా అండి, ఇది కూడా మీకు చాలా సూపర్ ఉందండి. మీకు కాఫీ కలర్లో అయితే వచ్చేస్తుందండి, బ్రౌన్ కలర్ అండి ఇది వచ్చేప్పటికి. అండ్ టోటల్లీ సీక్వెన్స్తో ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది బిట్స్ అయితే వచ్చేస్తాయి. చాలా సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ఇంతకుముందు చూపించాను కదండి పింక్లో, ఇందులో ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది, రామా కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇవి మొన్న చాలామంది అడిగారండి, బట్ నేను అయిపోయింది సోల్డ్ అని చెప్పాను. సో నేను చూసుకోలేదండి. ఇది ఇప్పుడు వేరే బండల్ ఓపెన్ చేస్తే, పార్సల్ ఓపెన్ చేస్తే దాంట్లో ఉందండి ఇది. నేను చూసుకోకుండా సోల్డ్ అని చెప్పేశాను. సో ఇప్పుడు కావాల్సిన వాళ్ళు ఇప్పుడు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. మేబీ ఇది ఉందేమో, 1 2 3 4 5 6 6 మీటర్స్ దాకా అయితే ఉన్నాయండి. ఓకేనా. నెక్స్ట్ ఇందులో కూడా ఆరెంజ్ కలర్ అండి, రాయల్ బ్లూ చూపించాను. ఇందులో ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఆరెంజ్ కలర్ చాలా సూపర్ ఉంది. ఆరెంజ్ అంటే అంత డార్క్ ఆరెంజ్ కాదు, మ్యాంగో కలర్ ఉంటుంది, మ్యాంగో కలర్ అండి ఇది సూపర్ ఉంది. మంచి గోల్డెన్ కలర్లో కొంచెం మ్యాంగో ఉంటుంది కదా, సేమ్ మ్యాంగో కలర్ అయితే వచ్చేసింది.
మీటర్ 100 రూపీస్ అండి. అండ్ ఇవి కూడా అవైలబుల్ ఉంది. ఇది అయితే నిజంగా చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్స్. ఇందులో మీకు మంచి ఎలిఫెంట్స్ అయితే కాంట్రాస్ట్ కలర్లో రావడంతో ఇది పెద్దవాళ్ళైనా కొంచెము లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే మెత్తగా ఉంటుందండి quality. And sari purpose stitch శారీకి కూడా యూస్ చేయొచ్చు. ఇది హ్యాపీగా క్యారీ చేయొచ్చు అండి శారీకి కూడా వేర్ చేస్తే. ఇది ఎందుకంటే మెత్తగా ఉంది, జార్జెట్ లాగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, బట్ జార్జెట్ కాదు, meterial అయితే కొంచెం డిఫరెంట్ ఉంది, వెరీ సాఫ్ట్ meterial అయితే ఉంది ఈ కలర్ కూడా. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్. అండ్ ఇందులోనే ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. Orange colour, red colour, orange colour, 2 colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా. అండ్ వైట్ అయితే ప్యూర్ వైట్ అయితే కొంచెం అండి, జస్ట్ మీకు 2 మీటర్స్ 1.5 మీటర్ దాకా ఉందండి, అంతే అండి, ఎక్కువ అయితే లేదు. ఓకేనా. వైట్ అండి, ప్యూర్ వైట్. మీరు ఏ శారీస్ మీదకైనా బ్లౌజ్ వైట్ అనేది ప్యారప్ చేస్తే చాలా సూపర్. అండ్ బ్లాక్ అండి, బ్లాక్ కలర్కి పింక్ అండ్ ఈ కాంబినేషన్ చెక్స్ ప్యాటర్న్ చాలా సూపర్ ఉంది ఈ కలర్ కూడా. అండ్ నెక్స్ట్ ఆరెంజ్ కలర్, ఇప్పుడు మీకు పింక్ చూపించాను కదండి, సేమ్ ఇందులోనే ఆరెంజ్ కలర్ అండి. ఈ విధంగా అయితే వచ్చేసింది, చాలా సూపర్ ఉందండి. ఓకేనా. ఈ కలర్ కూడా ఇవి నేను మీకు క్లారిటీగా ఓపెన్ చేసి చూద్దామంటే నేను ఇలా కూర్చొని చూపిస్తున్నాను కదండి, అందుకోసం మీకు జస్ట్ ఇలా డిజైన్ పరంగా చూపిస్తున్నాను. అండ్ మీకు అర్థం అవుతుందో అర్థం అవుతుంది అనుకుంటున్నాను అండి ప్రోడక్ట్ అనేది. ఓకేనా. నెక్స్ట్ ఈ విధంగా అయితే వచ్చేసిందండి. ఈ కలర్లో కూడా మీకు వీవింగ్ అండి, ఇదంతా మీకు వీవింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఈ నెట్టెడ్ అయితే ఈ నెట్టెడ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేప్పటికి క్రీమ్ కలర్ది మీకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్ దుపట్టాస్కి వేర్ చేయొచ్చు అండి, చాలా సూపర్ ఉంటుంది. అండ్ ఇవి కూడా నావీ బ్లూ నెట్టెడ్ అయితే వచ్చేసిందండి ఈ విధంగా, చాలా సూపర్ ఉందండి. ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేప్పటికి ఈ కలర్ కూడా అవైలబుల్. అండ్ ఈ థాన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా మీకు బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకుంటుంది, చాలా సూపర్ ఉంటాయి. ఈ విధంగా మీకు బ్లౌజ్ అనేది ఈ విధంగా కొంచెం కాటన్ లాగా, అంటే కాటన్ లాగా కొంచెం కాటన్ కూడా కాదండి, బట్ బ్యూటిఫుల్ ఉంది బ్లౌజెస్కి అండి. ఇది మ్యాక్సిమం శారీస్ మీదకి బ్లౌజెస్కి ఫ్యాబ్రిక్ మాత్రమే ఇది అండి, చాలా సూపర్ ఉందండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ థాన్ కూడా అవైలబుల్ ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉంది ఈ విధంగా. ఓకేనా. థాన్స్ అనేది ఎక్కువ వెయిట్ ఉందండి, అందుకోసం ఇలా చూపిస్తున్నాను. అండ్ ఇందులో మీకు ఈ కలర్ చూపించాను కదండి, ఇందులో గ్రే కలర్ థాన్ కూడా అవైలబుల్ ఉందండి. ఓకేనా.
అండ్ ఇందులో ఈ డిజైన్ కూడా అవైలబుల్ ఉందండి. జుమ్కా డిజైన్ అయితే చాలా సూపర్ ఉందండి, ఆసమ్ ఉంది కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ ఇందులో మీకు ఈ ఫ్లవర్ ప్యాటర్న్లో కూడా అవైలబుల్ ఉందండి. ఇదిగోండి, ఈ ఫ్లవర్ పీకాక్ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా సూపర్ ఉందండి, ఓకేనా. అన్నీ సూపర్ ఉన్నాయండి, ఏ ఒక్క ఫ్యాబ్రిక్ కూడా బాగలేదు చెప్పకూడదు, చాలా చాలా సూపర్. ఇది థాన్ అండి, పీకాక్స్ డిజైన్లో థాన్ అండి. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది టోటల్లీ పీకాక్స్. ఇది అయితే లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టించుకుంటే చాలా సూపర్ ఉంటాయండి, ఓకేనా. ఇది జార్జెట్ లాగా వచ్చేస్తుంది, కొంచెం బేస్ జార్జెట్ లాగా వచ్చేసి ఈ విధంగా వస్తుందండి, ఓకేనా. అండ్ ఇది నెట్ వచ్చేప్పటికి మీకు 1 మీటర్ దాకా అయితే అవైలబుల్ ఉందండి. ఈ నెట్ వచ్చేప్పటికి మీకు జస్ట్ 1 మీటరే ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఈ ఎలిఫెంట్ డిజైన్ అండి, ఆరు ఆరు ఆనో కారు. ఈ ఎలిఫెంట్ డిజైన్లో అండి జస్ట్ మీకు 3 మీటర్స్ దాకా ఏమో అవైలబుల్ ఉందండి. ఆరు 2 మినిట్స్ అనుకో, 3 మీటర్స్ దాకా ఏమో అవైలబుల్ ఉందండి. गैस ये 3 मीटर पैक करीने परसों, या पैक करीने परसों आरू
करी कि नहीं तो कट करी।
कट करी थी नहीं खाए कहीं को देखेंगे थोड़ा फिर।
वहाँ है अभी।
నెక్స్ట్ వచ్చేప్పటికి బ్లాక్ అండి. చాలా మంది అడిగారు బ్లాక్లో ఫ్యాబ్రిక్ కావాలి మేడం అని. సో ఇప్పుడు థాన్ అయితే మీకు మ్యాక్సిమం ఒక 15 మీటర్స్ దాకా అయితే ఉందండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకుని, బ్లాక్ అయితే చాలా మంది అడిగి ఉన్నారండి. ఇప్పుడు ఈ డిజైన్ అయితే ఉంది, నేను చూపిస్తాను. ఈ డిజైన్ బ్యాక్ సైడ్ ఉందండి. ఆరు ఆరు పడిజాత, ఆరు ఆరు పడిజాత, उधर से जा, वो साइड से जा तू बोल. हाँ పైకా పైగా బోల్ తూ. ఈ విధంగా అండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి మీకు బూటీస్ డిజైన్ అనేది. బ్లాక్ కలర్ బ్లౌజెస్ కానీ స్టిచ్చింగ్ కూడా చాలా సూపర్ అండి. బ్లాక్ అనేది ఈ గోల్డెన్ కలర్ బూటీస్ అనేది వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి మీకు కొంచెము షైనింగ్గా వచ్చి సిల్క్ లాగా ఉందండి. ఫ్యాబ్రిక్ షైనింగ్ అయితే వచ్చేస్తుందండి. బట్ ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉందండి, ఓకేనా. ఇది కూడా మీకు 15 మీటర్స్ దాకా అయితే ఉంది అవైలబుల్ బ్లాక్ కలరు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇదిగోండి ఆరెంజ్ కలర్లో అయితే చాలా చాలా సూపర్ క్యూట్ ఉందండి. ఆరెంజ్ కలర్కి కాంబినేషను, దీని మీద ఫ్లవర్స్ కాంబినేషన్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంది ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా. అవి కూడా ఒక 20 మీటర్స్ దాకా అయితే ఉందండి థాను. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా అండి, ఇది కూడా మీకు, ఇది కూడా ఫ్యాబ్రిక్ అండి. ఇందులో మీకు బర్డ్స్ అనేది వచ్చాయండి. బర్డ్స్ అనేది ఈ విధంగా బర్డ్స్ అనేది వచ్చాయి. సో ఇవి కూడా చాలా సూపర్, ఇది కూడా మీకు చాలా ఉందండి థాన్, ఓకేనా.
అండ్ మెరూన్ కలర్ చూపించిన, ఇప్పుడు రాయల్ బ్లూ అయితే వచ్చేసిందండి. ప్యారెట్ డిజైన్ది రాయల్ బ్లూ కూడా అవైలబుల్ ఉంది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇది జార్జెట్ బేస్ లాగా వచ్చేసింది. మంచి షైనింగ్ అయితే పీకాక్స్, పెద్ద పెద్ద పీకాక్స్తో ఎలిగెంట్ ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్. జస్ట్ 100 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో మీకు కొంచెం డబల్ షేడ్లో అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అనేది సూపర్ ఉందండి. ఇది కూడా ఈ విధంగా మీకు బిట్స్ లాగా అయితే వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ ఇదే విధంగా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్లో ఇది కొంచెం మాత్రమే ఉంది. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఫ్లవర్ ప్యాటర్న్ ఆరెంజ్ బేస్ మీద ఈ విధంగా కొంచెం డిజైన్ అయితే వచ్చేసింది. బట్ చాలా సూపర్ ఉందండి ఈ విధంగా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేప్పటికి మంచి కాఫీ కలర్లో ప్యారెట్స్ అనేది వచ్చేస్తాయండి. ప్యారెట్స్ ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. ప్యారెట్ డిజైన్ చాలా సూపర్ ఉంది. ఇది రాసల్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా అండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ మొన్న చూపించిన సాటిన్ fabrics కూడా అవైలబుల్ అండి. ఆ సాటిన్ fabrics మీదకి ఏదైనా బ్లౌజ్ మీకు మ్యాచ్ అవుతుందంటే అది కూడా చూసి తీసుకోవచ్చండి. ఓకేనా? Thank you అండి. Thank you so much. Thank you for watching. Do follow for more videos.